Fairy dot Stories. Fairy dot Stories Hub.
పిల్లలు, తాతయ్య చెప్పే కథను శ్రద్ధగా వినండి. ఇది మీకు ఒక మంచి పాఠం నేర్పే కథ.
పిల్లలు, ఈరోజు చెప్పబోయే కథ పేరు నెమ్మదే విజయం. ఈ కథ మనకు ఓర్పు ఉంటే గెలుపు ఖాయం అని నేర్పిస్తుంది. పచ్చని చెట్లు, చల్లని గాలి, పక్షుల కిలకిలా, అటువంటి ఒక అందమైన అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక తాబేలు ఉండేది. అది చాలా నెమ్మదిగా నడిచేది. మరోవైపు ఒక కుందేలు ఉండేది. అది చాలా వేగంగా పరిగెట్టేది. కుందేలు తన వేగం మీద చాలా గర్వపడేది. ఈ అడవిలో నాకంటే వేగంగా ఎవ్వరూ లేరు అని ఎప్పుడూ చెప్పేది. తాబేలును చూసి నవ్వేది కూడా. నువ్వు నడుస్తున్నావా లేక ఆగిపోయావా అని ఎగతాళి చేసేది. ఒకరోజు జంతువులన్నీ కలిసి మాట్లాడుకుంటుండగా కుందేలు తాబేలును చూసి మళ్లీ నవ్వింది. అప్పుడు తాబేలు శాంతంగా చెప్పింది, వేగం ఉంటే సరిపోదు, ఓర్పు ఉంటేనే గెలుపు వస్తుంది. కుందేలు గట్టిగా నవ్వి, నువ్వా నాటూ పోటీ పడతావా అని అడిగింది. అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. పరుగు పోటీ. అడవి మొదట్లో మొదలై పెద్ద చెట్టు దగ్గర ముగింపు. పోటీ మొదలయింది. కుందేలు ఒక్కసారిగా గాలిలా దూసుకెళ్ళింది. తాబేలు మాత్రం నెమ్మదిగా ఒక్క అడుగు తర్వాత ఇంకో అడుగు తన దారిలో తానే ముందుకు సాగింది. కొద్దిసేపటికి కుందేలు చాలా ముందుకు వెళ్ళిపోయింది. వెనక్కి చూసి తాబేలు చాలా దూరంలో ఉందని చూసింది. ఇంత నెమ్మదిగా వస్తుంటే ఇంకా చాలా సమయం పడుతుంది అని అనుకుని ఒక చెట్టు నీడలో కూర్చుంది. కొంచెం విశ్రాంతి తీసుకుందాం అని అనుకుంది. ఆ విశ్రాంతి కాస్తా నిద్రగా మారింది. ఇదివరకు తాబేలు ఆగలేదు, ఎవ్వరినీ పట్టించుకోలేదు. నెమ్మదిగా అయినా నిరంతరంగా నడిచింది. వేడి వచ్చినా అలసట వచ్చినా ఆగలేదు. సమయం గడిచింది. చివరకు తాబేలు చెట్టు దగ్గరకు చేరింది. అక్కడే ముగింపురేఖ. అప్పుడే కుందేలు నిద్రలేచింది. తాబేలు కనిపించకపోవడంతో భయపడింది. పరిగెత్తింది. కాని ఆలస్యమైపోయింది. అడవిలోని జంతువులన్నీ చప్పట్లు కొట్టాయి. తాబేలు గెలిచింది. తాబేలు చిరునవ్వుతో చెప్పింది, నేను నెమ్మదిగా నడిచాను, కానీ ఆగలేదు. అదే నా బలం. కుందేలు తల వంచి చెప్పింది, వేగం ఉన్నా ఓర్పు లేకపోతే ఉపయోగం లేదు. నిన్ను ఎగతాళి చేసినందుకు క్షమించు. ఆ రోజునుంచి కుందేలు మారిపోయింది. గర్వం తగ్గింది. ఓర్పు విలువ అర్థమయ్యింది. చూడండి పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే, నెమ్మదే విజయం. ఓర్పు ఉంటే గెలుపు ఖాయం. నిరంతరం ప్రయత్నిస్తే విజయం ఖాయం.
పిల్లలు, ఈ కథ మీకు చాలా నచ్చిందని తాతయ్యకి తెలుసు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.